క్రీస్తులో దేవునికి మహిమ. చెవిగలవాడు వినుగాక. ఆత్మ యొక్క విలువ. మార్కు suvaartha 8వ అధ్యాయం 36వ వచనం. ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకొనుట వానికేమి ప్రయోజనము? శరీరము ఆత్మ యొక్క నివాసము. నివాసము కన్నా అందులో నివసించువాడు గొప్ప. అయ్యో, మానవులు ఎంత సాధారణంగా తమ సమయాన్ని, సామర్థ్యాన్ని, బుద్ధిని, బలాన్ని, తమకు కలిగినదంతా శరీరం యొక్క ప్రాధాన్యత కోసం వ్యర్థముగా వెచ్చిస్తున్నారు. విచారకరమైన విషయం ఏమిటంటే, ఆత్మను ఒక పేద, దయనీయమైన, అసలు ఆలోచించడానికే విలువలేని ఒక వస్తువుగా లేదా శ్రద్ధ వహించడానికి అనర్హమైనదిగా తలంచుతున్నారు. వ్యర్థమైన వాటితో శరీరాన్ని అలంకరిస్తూ తమ విలువైన ఆత్మను ధిక్కరిస్తున్నారు. ఆత్మ యొక్క విలువ దాని కొరకు చెల్లించబడిన మూల్యం ద్వారా వ్యక్తపరచబడుతుంది. మూల్యం ఎంత గొప్పదైతే వస్తువు యొక్క ప్రాధాన్యత అంత గొప్పది. ఆ వస్తువు యొక్క వెలపై విలువ స్పష్టమవుతుంది. మొదటి పేతురు 1వ అధ్యాయము 18 నుండి 19 వచనాలు చూద్దాం. వెండి బంగారము వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు గాని అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు యేసు రక్తము చేత విమోచింపబడితిరి. దేవుడు తన సార్వభౌమ జ్ఞానముతో, అధికారముతో తన ప్రియకుమారుని విలువైన రక్తము చేత నశించే మనిషి యొక్క ఆత్మను రక్షించి, రక్షించిన ఆ ఆత్మలను ఆయన తన వారసులుగా చేయదలుచుకున్నాడు గనుక ఆయన విమోచించడానికి చెల్లించిన వెల ఆత్మ యొక్క గొప్పతనాన్ని వ్యక్తం చేస్తుంది. అది దేవునిపైన ఆధారపడి ఉంది. ఎందుకంటే ఆయన అది విలువైనదిగా ఎంచాడు గనుక. ఎంతో విలువైనది మనిషి యొక్క ఆత్మ అని ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిన విషయం. ఏ వస్తువైనా సరే దాని ధరను బట్టి దాని ప్రాధాన్యత ఉంటుంది. ఒక ఉదాహరణ చూద్దాం. ఒక యువరాజు తన సింహాసనం మీద నుండి దిగివచ్చి మనుష్యుల కాళ్ల క్రింద తొక్కబడుతున్న ఒక వస్తువుని చూసి దానిని తీసుకొని తన హృదయం దగ్గర పెట్టుకున్నాడని అనుకుందాం. అతను పాత గుర్రపు డెక్కల కోసం లేదా ఒక పిన్ను కోసం లేదా విరిగిన ఒక షూ లేస్ కోసం ఇలా చేస్తాడని మీరు అనుకుంటున్నారా? ఆ యువరాజు తన సింహాసనాన్ని విడిచి దిగి వచ్చాడంటే దేని కొరకైతే దిగి వచ్చాడో అది ఎంతో విలువైనది కాబట్టి అతను దిగి వచ్చాడని నీవు నమ్మవా? అలాగే క్రీస్తు కూడా మన ఆత్మల కొరకు దిగి వచ్చాడు అని నమ్మవా? ఆ యువరాజు క్రీస్తే. మరియు ఆయన పరలోకపు సింహాసనంపై కూర్చున్నప్పుడు ఆయన చట్టం క్రింద మరియు పాపం వలన కలుగు మరణ శిక్షతో త్రొక్కబడుతున్న నశిస్తున్న నరుని ఆత్మను చూశాడు. ఆయన ఏం చేశాడు? తన మహోన్నతమైన సింహాసనం నుండి దిగి వచ్చి మన మధ్య నరుని రూపాన్ని దాల్చి తన ప్రాణాన్ని మరియు రక్తాన్ని అర్పించాడు. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 9వ వచనం. మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు గదా. ఆయన ధనవంతుడయ్యుండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలెనని మీ నిమిత్తము దారిద్రుడాయెను. విలువలేని వాటి కోసం ఆయన అలా చేస్తాడా? లేదు, ఎన్నడూ చేయడు. మనిషి ఆత్మ విలువైనది కాకపోతే ఆయన ఎందుకు చేస్తాడు? భూమి ఆకాశము కంటే మనిషి యొక్క ఆత్మ అత్యంత విలువైనది కనుక ఆయన పాపులమైన మన కొరకు దిగి వచ్చాడు. ఎందుకంటే మనము ఆయన స్వరూపమందు ఆయన హస్తము చేత చేయబడ్డాము గనుక. రచయిత జాన్ బన్యన్, అనువాదం క్రిస్టియన్ ఆమతురా కాదోష్ థియోస్. దేవుని మహిమ కొరకు దేవుడు నరుణ్ణి సృజించాడు. తన స్వరూపమున చేసి అతనికి అధికారాన్ని ఇచ్చాడు. కీర్తనలు 8వ అధ్యాయం 4 నుండి 6 వచనాలు. నీవు మనుష్యుణ్ణి జ్ఞాపకం చేసుకొనుటకు వాడు ఏపాటివాడు? నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు? దేవదూతల కంటే వాణ్ణి కొంచెం తక్కువ వానిగా చేసియున్నావు. మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసియున్నావు. నీ చేతి పనుల మీద వానికి అధికారమిచ్చియున్నావు. నరుని ఆత్మ విలువ చెల్లించిన క్రీస్తు రక్తంపై ఆధారపడి ఉంది. క్రీస్తు తన అమూల్యమైన రక్తాన్ని మన కొరకు అర్పించాడు గనుక ఆత్మ యొక్క విలువ వెలకట్టలేనిది. క్రీస్తులో దేవునికే మహిమ.